అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ ఫతహ్ ప్రవేశిక. పేరు తొలి ఆయట్లోని పదాలు ఇన్నా ఫతహనా లకా ఫతహన్ ముబీనన్ నుండే గ్రహించబడింది. ఇది ఈ సూరా పేరు మట్టుకే కాదు, ఇందులోని విషయాన్ని బట్టి దీని శీర్షిక కూడా ఇందులో హుదేబియా ఒప్పందం రూపంలో పరమప్రభువు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ముస్లింలకు ప్రసాదించిన మహోజ్వల విజయాన్ని చర్చించడం జరిగింది. ఉల్లేఖనాలు ఏకగ్రీవంగా దీని అవతరణ హిజ్రీ శకం ఆరు జిల్ఖా అదాలో జరిగిందని చెబుతున్నాయి. అప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా తిరస్కారులతో ఒప్పందం చేసుకుని మదీనా పవిత్ర నగరికి తిరిగి విచ్చేస్తున్న సందర్భంలో దీని అవతరణ జరిగింది. ఏ సంఘటనల క్రమంలోనైతే ఈ సూరా అవతరించిందో వాటి ప్రారంభం ఇలా జరిగింది. ఒకరోజు దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం కలగన్నారు. ఆయన తన సహచరులతో పాటు మక్కా పుణ్యపురికి వెళ్ళినట్లు, అక్కడ ఉమ్రా నిర్వర్తించినట్లు. ప్రవక్త స్వప్నం కేవలం సాధారణ స్వప్నం కాదు, ఏదో ఆలోచనా తరంగము కాదు, అది దైవవాణి వహీ అందే విధానాల్లో ఒకటి. మున్ముందు ఇరవై ఏడవ ఆయట్లో అల్లాహ్ స్వయంగాను నిర్ధారించాడు, ఈ కల మేము మా సందేశహరునికి చూపించాము అని. అందువల్ల ఇది కేవలం ఒక కల మాత్రమే కాదు, ఇదొక దైవికమైన సంజ్ఞ కూడా. దాన్ని అనుసరించడం ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంకి తప్పనిసరి. సాధారణంగా బాహ్య పరిస్థితుల రీత్యా ఈ నిర్దేశనను నిర్వర్తించే ఏ విధానము సాధ్యమయ్యేలా కనిపించటం లేదు. ఖురేష్ తిరస్కారులు ఆరేళ్లుగా ముస్లింల కొరకు దైవగృహ మార్గం మూసివేశారు. ఈ కాలం మొత్తాన ఒక ఒక్క ముస్లిం వ్యక్తినైనా వారు హజ్ ఉమ్రాల కొరకు సైతం పవిత్ర మసీద్ దరిదాపులకు చేరనివ్వలేదు. అలాంటప్పుడు వారు దైవ సందేశహరుణ్ణి సల్లల్లాహు అలైహి వసల్లం సహాబీల ఒక సంఘటిత వర్గంతో పాటు మక్కాలోకి ప్రవేశించేందుకు వదిలిపెడతారని ఆశించడం ఎలా సాధ్యం? ఉమ్రా కొరకు ఎహరం కట్టుకొని యుద్ధ సామాగ్రి తోడుగా తీసుకుని బయలుదేరడం నిజానికి పోరుకు పిలుపునివ్వడం లాంటిది. అలా కాక నిరాయుధులైపోవడం తనకు తన సహచరులకు ప్రాణాపాయం కొని తెచ్చుకోవడమే. ఈ పరిస్థితుల్లో అల్లాహ్ ఇచ్చిన ఈ ఆదేశాన్ని అమలుపరచడం ఏ విధంగా సాధ్యమవుతుందో ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు. అయితే ప్రవక్త బాధ్యత తన ప్రభువు ఏ ఆదేశం ఇచ్చినా దాన్ని ఎటువంటి జంకు గొంకు లేకుండా అమలుపరచడం మాత్రమే. ఈ కారణంగా దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం జాగు చేయకుండా తన కలను సహచర గణ్యులకు వినిపించి ప్రయాణ సన్నాహాలు చేయసాగారు. చుట్టుపట్లనున్న తెగలలోనూ ఆయన ప్రకటన చేయించారు, మేము ఉమ్రాకు వెడుతున్నాము, మాతో పాటు రాదలిచిన వారు రావచ్చు అని.
ఎవరైతే బాహ్య సాధనా సంపత్తిని మట్టుకే చూడగలుగుతారో వారు వీరంతా మృత్యు నోటిలోకి వెళుతున్నారని భావించారు. ఇటువంటి వారిలో ఎవ్వరూ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంకు తోడుగా వెళ్ళడానికి సిద్ధపడలేదు. కానీ అల్లాహను, అల్లాహ సందేశహరుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మేవారు మటుకు పరిణామం ఎలా రూపుదాల్చుతుందో అన్న విషయాన్ని ఏమాత్రం ఖాతరు చేయలేదు. ఇది దైవ సంకేతమన్న విషయం, ఆ సంకేతాన్ని ఆదేశంగా గ్రహించి దైవప్రవక్త అలైహిస్సలాం ఆదేశ పాలనకు ఉద్యుక్తుడయ్యాడన్న విషయం చాలు వారి ఆచరణకు. ఆ తరువాత మరే విషయము వారిని దైవ ప్రవక్తకు తోడునివ్వకుండా అడ్డుకోజాలదు. పద్నాలుగు వందల మంది సహచరులు రజియల్లాహులు ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంకి తోడుగా ఈ ప్రమాదభరితమైన యాత్రకు సన్నద్ధులయ్యారు. హిజ్రీ శకం ఆరవ సంవత్సరం జిల్ఖాదా మాసం ప్రారంభంలో ఈ శుభప్రదమైన బిడారు మదీనా నుండి బయలుదేరింది. జుల్ హులేఫా చేరిన తర్వాత అందరూ ఉమ్రా కొరకు ఎహరం కట్టుకున్నారు. కుర్బానీ కొరకు డెబ్భై ఒంటెలు వెంటబెట్టుకున్నారు. వాటి మెడల్లో హాదీ సంకేతంగా కంఠపాసాలు వేసి ఉన్నాయి. భుజపట్టాలో కేవలం ఒక్కొక్క కరవాలం పెట్టుకున్నారు. అరేబియాలోని ప్రసిద్ధ నియమం ప్రకారం పవిత్ర మస్జిద్ యాత్రికులందరికీ దీని అనుమతి ఉండేది. అదొక్కటి తప్ప మరే ఆయుధం వెంటలేదు. ఈ విధంగా ఈ బిడారు లబ్బైక్ లబ్బైక్ అని వినదిస్తూ దైవగృహం వైపునకు బయలుదేరింది. అప్పుడు మక్కా మదీనాల మధ్య సంబంధాల పరిస్థితి ఏమిటో అరేబియాలో ఇంటింటా తెలిసిన విషయమే. క్రిందటి సంవత్సరమే కదా హిజ్రీ శకం ఐదు షవ్వాల్ నెలలో ఖురేష్ ప్రజలు అరేబియా తెగల ఐక్య సంఘటనను తోడుగా తీసుకుని మదీనాని ముట్టడించింది. అహజాబ్ యుద్ధం అనబడే ప్రఖ్యాత పోరు జరిగిందీను. అందువల్ల ప్రవక్త మహానీయులు ఇంత పెద్ద బృందంతో తమ రక్త పిపాసులైన శత్రువుల ఆవాసం వైపునకు బయలుదేరగా మొత్తం అరేబియా దృష్టి ఈ వింతైన యాత్రపైన కేంద్రీకృతమయ్యింది. ఈ బిడారు పోరాడటానికి వెళ్లడం లేదని కూడా జనం గమనించారు. పవిత్ర మాసంలో ఎహరం కట్టుకొని హాదీ ఒంటెల్ని తోడుగా తీసుకొని దైవగృహ ప్రదక్షిణ కోసమని వెడుతోంది. ఖచ్చితంగా నిరాయుధులైన జనులు వీరు. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం తీసుకున్న ఈ చర్య ఖురేష్ ప్రజల్ని తీవ్ర ఆందోళనకు గురిచేసింది. జిల్ఖాదా నెల పవిత్రమైన నెల. శతాబ్దుల తరబడి హజ్ లేదా ఉమ్రాలకు పవిత్రమైనవిగా పరిగణించబడే నెలల్లో ఒకటి. ఈ నెలలో ఎహరం ధరించి హజ్ లేదా ఉమ్రాకు వెళ్లే ఏ బృందాన్ని ఆపే అధికారం ఎవరికీ లేదు. కడకు శత్రువు తెగకు చెందిన వారైనా అరేబియాలోని నిర్ధారిత నియమాలకు అనుగుణంగా దాన్ని తమ ప్రాంతం నుండి ముందుకు పోకుండా నిరోధించలేరు.
ఖురేష్ ప్రజలకు ఒక సంకట స్థితి ఏర్పడింది. మేము ఈ మదీనా బిడారుపైన దాడి చేసి అది మక్కాలో ప్రవేశించ ప్రవేశించకుండా నిరోధిస్తే దేశమంతటా గగ్గోలు మొదలవుతుంది. అరేబియాలోని ప్రతి వ్యక్తి ఇది పూర్తిగా అన్యాయమని ఎలుగెత్తి అరుస్తాడు. మేము దైవగృహం కాబాను మా సొంత జాగీరులా చేసుకున్నామని అరేబియా తెగలన్నీ భావిస్తాయి. మున్ముందు ఎవరికైనా హజ్ చెయ్యనివ్వడం చెయ్యనివ్వకపోవడం అన్నది ఇక పైన మా ఇష్టాయిష్టాలపైన ఆధారపడి ఉందని ప్రతి తెగ ఆందోళన చెందుతుంది. మేము ఎవరి పట్ల ఆగ్రహం కలిగి ఉంటామో వారిని నేడు మదీనా దర్శకుల్ని దైవగృహం దర్శనం చేసుకోకుండా నిరోధించినట్లు వారిని కూడా ఆపివేస్తామని తెగలు అనుకుంటాయి. ఈ తప్పు గనక జరిగితే అరేబియా మొత్తం మా పట్ల వైముఖ్యం చూపుతుంది. అలా కాక మేము మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తీసుకొచ్చిన ఈ బృహత్తర బృందాన్ని క్షేమంగా మా నగర ప్రవేశానికి అనుమతించినట్లయితే దేశం మొత్తాన మా పరపతి శూన్యమైపోతుంది. మేము మొహమ్మద్ అంటే భయ విహ్వలమయ్యామని కలు తలుస్తారు జనం. కడకు ఎన్నో తర్జన భర్జనల తర్వాత వారి అజ్ఞానపు దురభిమానమే వారిని వశపరుచుకుంది. వారు తమ ముక్కు ఊడిపోకుండా ఉండేందుకు ఎట్టి పరిస్థితిలోనూ ఈ బిడారును తమ నగరంలో ప్రవేశించన ఇవ్వరాదని నిర్ణయించుకున్నారు. దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం బనీ కాఅబ్కు చెందిన ఒక వ్యక్తిని ముందే సమాచార సేకరణకు పంపి ఉన్నారు. ఖురేష్ సంకల్పాలను వారి ఎత్తుగడలను గురించి తనకు ఎప్పటికప్పుడు తెలుపుతూ ఉండేందుకు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఉస్ఫాన్ చేరినప్పుడు అతను వచ్చి ఈ సమాచారం అందజేశాడు. ఖురేష్ ప్రజలు సకల సన్నాహాలతో జీతువా అనే ప్రాంతానికి చేరుకున్నారు. వారు ఖాలిద్ బిన్ వలీద్ని రెండు వందల మంది అశ్విక దళాన్ని తోడిచ్చి ఖురా అల్ గమీం అనే స్థానానికి పంపించారు. అక్కడ ప్రవక్త దారికి అడ్డుగా నిలవాలని, ప్రవక్త మహానీయుల సహచరులతో ఏ విధంగానైనా గిల్లి కజ్జాలు పెట్టుకుని వారిని రెచ్చగొట్టాలని. ఆ తర్వాత ఒకవేళ పోరాటమే జరిగితే వీరు వాస్తవానికి పోరాడటానికే పోరాడటానికే వచ్చారు అని, కానీ ఉమ్రా చేసే సాకులు చూపారు అని, ఇంకా ఎహ్రాం కూడా మోసపుచ్చడానికే కట్టుకున్నారు అని దేశమంతటా టామ్ టామ్ వేయొచ్చు అన్నది ఖురేష్ ఎత్తుగడ. దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం ఈ సమాచారం అందగానే తన దారి మార్చుకున్నారు. మరొక అతి కష్టసాధ్యమైన దారి గుండా అత్యంత శ్రమలకు ఓర్చి హుదేబియా అనే చోటికి చేరారు. అది సరిగ్గా పవిత్ర గృహం పరిధుల సరిహద్దు మీదనే ఉంది. బనీ ఖుజా నాయకుడు బుదయల్ బిన్ ఫర్ఖా తన తెగకు చెందిన బుదయల్ బిన్ వర్కా.